హాయ్ అండి, నేను Dharani chinthapalli. మనం బయట కొంటూ ఉంటాం కదా ఆలూ చిప్స్ని, అవి హెల్తీగాను క్విక్గాను మరి క్రంచీ క్రంచీగా ఇంట్లో ఉండే పొటాటోస్తో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొన్ని సింపుల్ టిప్స్ను టెక్నిక్స్ని ఫాలో చేస్తూ. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ప్రాసెస్ చూసే ముందు కొత్త వారైతే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇవి రెగ్యులర్గా మనం కర్రీకి యూజ్ చేసే పొటాటోస్. కొంచెం పెద్ద సైజులో ఉంటే బాగుంటాయి, చిన్న ఎందుకంటే ఫ్రై చేసిన తర్వాత దగ్గరికి అయిపోతాయి కాబట్టి. నేనైతే ఇక్కడ ఐదు వరకు బంగాళదుంపలు తీసుకున్నాను. రెగ్యులర్గా మనం కర్రీకి యూజ్ చేసే బంగాళదుంపల్ని. పొటాటో చిప్స్ చేయడానికి బయట యూజ్ చేసే పొటాటోస్ ఇవి కాదండి, పైన ఒక లేయర్ లాగా ఉంటాయి. అవి ఎక్కువగా వింటర్ సీజన్లోనే దొరుకుతాయంట. కానీ మనకి కావాలి అనుకుంటే వాటి కోసం తిరగలేం కదా షాప్స్ అన్నీ కూడా. అందుకని ఇంట్లో ఉండే మనకి చేసుకోవాలనిపించినప్పుడు అలా చేసుకోగలిగే ఈజీగా నేను ఈ పొటాటోస్తో మీకు చూపించబోతున్నాను. నేనైతే ఎక్కువగా చేస్తూ ఉంటాను ఇంట్లో, కానీ కొంచెం ఎఫర్ట్స్ పెడితే మనం క్రంచీ క్రంచీగా ఉండే ఆలు చిప్స్ని రెడీ చేసేసుకోవచ్చు. పొటాటోస్ని తీసుకుని వాటిని ఇలా పైనంతా పీల్ కూడా పీల్ చేసేసి నీట్గా వాష్ చేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇవి చేసుకోవడానికి కొంచెం గట్టిగా ఉండే ఆలుని తీసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్లైసర్ని తీసుకుని వీటిలన్నిటిలో కూడా సన్నగా స్లైస్ చేసేసుకోవాలి. పెద్దగా పెద్ద సైజులో ఉండే బంగాళదుంపలు అయితే చక్కగా మనకి ఒక పర్ఫెక్ట్ అయిన షేప్లోకి వస్తాయి. కానీ నేను ఇక్కడ ఇంట్లో ఉండేవి చూపిస్తున్నాను కాబట్టి సైజ్ అయితే డిఫరెంట్ ఉంటుంది, కానీ టేస్ట్ అయితే మాత్రం సేమ్ యాజ్ యూజువల్ ఒకేలా ఉంటుంది. కాబట్టి మన ఇష్టం, సైజ్ అనేవి ఎలా ఉన్నా సరే పర్వాలేదు. ఇలా మొత్తం అన్నిటిని కూడా సన్నగా స్లైస్ చేసేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా స్లైస్ చేసుకోండి, లేదా ఇలా స్లైసర్తో అయినా సరే మొత్తం అంతా కూడా చక్కగా స్లైస్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ నాలుగు బంగాళదుంపలు తీసుకున్నాను, కానీ అందులో ఒకటి పాడైపోయిందండి, అంటే ఒకటి బాగా పండిపోయింది. అందుకని నేను దాన్ని సైడ్కి పెట్టేసి రిమైనింగ్ పొటాటోస్తో మొత్తం అంతా కూడా ఇలా స్లైస్ లాగా చేసేసుకున్నాను. అలా అయినా సరే ఒక మీడియం సైజు బౌల్ వరకు అయితే వచ్చేయండి ఈ పొటాటోస్ చిప్స్. ఇట్లా మొత్తం అంతా కూడా స్లైస్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుని మొత్తం అంతా సైడ్కి పెట్టేసుకోండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ ఆలు చిప్స్? ఎక్కువ మంది కంప్లైంట్ చేసింది ఏంటి అంటే ఆలు చిప్స్ ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా ఉండిన తర్వాత ఎమ్మటే జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్కి మెత్తగా అయిపోతున్నాయి, క్రంచీగా ఉండట్లేదు అని. మరి అలాంటి వారి కోసమే ఈ రెసిపీని నేను షేర్ చేస్తున్నాను. ఇలా ఆలుని సైడ్కి పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి హాట్ వాటర్ని బాయిల్ చేసుకుని పెట్టుకోవాలి. దాని తర్వాత వాటర్ బాయిల్ అయ్యేలోపు ఒక ఐస్ క్యూబ్స్ని లేదా ఐస్ వాటర్ని తీసుకోవాలి. ఐస్ క్యూబ్స్, ఐస్ వాటర్ రెండు తీసుకోవాలి కంపల్సరీగా. ఇలా నేనైతే ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. ఐస్ బాగా ఇలా ఫ్రీజ్ అయిపోయేలాగా తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసి సైడ్కి పెట్టేసుకున్నాను. ఈ హాట్ వాటర్, కోల్డ్ వాటర్ రెండు పక్క పక్కనే పెట్టుకోండి, ఎందుకంటే స్టెప్స్ ఎమ్మటే వెమ్మటెమ్మటే మనం చేసేయాలి కాబట్టి ఈజీగా ఉంటాయి. ఇప్పుడు మనం స్లైస్ చేసుకున్న పొటాటోస్ అన్నిటిని కూడా ఇలా హాట్ వాటర్లో వేసేసి జస్ట్ ఒక హాఫ్ మినిట్ పాటు ఈ హాట్ వాటర్లో ఉంచి ఒకసారి గరిటతో మిక్స్ చేసేసి తీసేసి ఆ వాటర్ అంతటిని కూడా స్ట్రెయిన్ చేసేసి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ వాటర్ అంతటిని కూడా గరిటతో పాటు స్ట్రెయిన్ చేసేసి ఈ స్లైస్ చేసుకున్న పొటాటోస్ అన్నిటిని కూడా ఎమ్మటే కూల్ వాటర్లో వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పొటాటోస్ ఓవర్ కుక్ అవ్వకుండా, విరిగిపోకుండా, అలాగే ఈ రెండు ప్రాసెస్ స్టెప్స్ చేయడం వల్ల బంగాళదుంపలు మనం రెగ్యులర్గా కర్రీకి యూస్ చేసే బంగాళదుంపలు కాబట్టి మంచి క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. కాబట్టి ఈ రెండు స్టెప్స్ని మాత్రం డెఫినెట్గా ఫాలో చేయాలి. లేదంటే కనుక బంగాళదుంపలు అంత క్రిస్పీగా రావు, చతికిలు పడిపోతాయి. నేను ఆల్రెడీ ఇంతకుముందు నాకు తెలియనప్పుడు నేను నార్మల్గా చేసేసాను డీప్ ఫ్రై, అప్పుడు ఫ్లాప్ అయిపోయాయి. తర్వాత నేను ఈ టెక్నిక్ తెలుసుకొని ఇలా చేసి మొదలుపెట్టిన తర్వాత క్రంచీ క్రంచీగా వచ్చాయి ఆలూ చిప్స్. చక్కగా ఇలా ఐస్ వాటర్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు ఉంచితే మనం బంగాళదుంప స్లైసర్ని తీసి ముట్టుకుంటే చల్లగా ఉండాలి. అలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. అందుకని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఇప్పుడు ఒక క్లాత్ని కానీ లేదా నాప్కిన్ అయినా సరే కొంచెం మందంగా ఉండేదాన్ని తీసుకొని దాని మీద ఇప్పుడు మనం కోల్డ్ వాటర్లో ఉన్న ఈ పొటాటో స్లైసర్స్ అన్నింటిని కూడా ఇలా ఆరపెట్టేసుకోవాలి. అంటే ఇందులో వాటర్ ఇందులో ఉండే వాటర్ అంతా కూడా ఆ క్లాత్ అంతా కూడా పీల్ చేసుకుని పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. ఈ బంగాళదుంప స్లైసర్స్ అనేవి చక్కగా నీట్గా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకుని తర్వాత ఒక వెట్ క్లాత్ని తీసుకుని మొత్తం అంతా కూడా అద్దుతూ దానికి ఉండే వాటర్ అంతా కూడా చక్కగా ఆ క్లాత్ పీల్చేసుకుని బంగాళదుంపలకి ఉండే వాటర్ ఏమీ లేకుండా పొడి పొడిలాడుతూ చక్కగా ఉండాలి. ఈ ప్రాసెస్ కూడా కొంచెం పేషెన్స్తో చేస్తే చక్కగా వస్తాయి. ఇలా మొత్తం అంతా కూడా మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఒక క్లాత్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫాలో చేస్తూ స్టెప్స్ అన్నీ కూడా క్లియర్గా ఫాలో అవ్వండి. చక్కగా ది బెస్ట్గా ఉండే క్రంచీ క్రంచీ ఆలు చిప్స్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి కూడా బయట కొనేదానికన్నా వాళ్ళు పామ్ ఆయిల్ అవి ఇవి వాడేసి ఎక్కువగా ఫ్రై చేసేసిన ఆయిల్లో ఈ ఆలు చిప్స్ని చేస్తారు కాబట్టి మనం ఇంట్లో చేసుకుంటే చక్కగా పిల్లలకి snacks బాక్స్లోకైనా సరే ఇంట్లో అయినా సరే చక్కగా తినొచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, బెస్ట్ టేస్ట్ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఇలా మొత్తం అంతా కూడా దగ్గరికి చేసేసుకోండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ తడంతా ఆరిపోయాయి కాబట్టి ఒక ప్లేట్లోకి లేదా బౌల్లోకి తీసేసుకోవాలి. మా పాపకైతే ఈ ఆలు చిప్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా ఇంట్లో లేకపోయినా సరే బయట నుంచి వాళ్ళ డాడీతోని అవి తెమ్మని చెప్తుంది, లేదా తను వెళ్ళినా సరే ఎక్కువ ఈ ఆలు చిప్స్నే తీసుకోవడానికి కొనడానికి ఇష్టపడుతుంది. అందుకని నేను ఈసారి ఇంట్లో హాట్ ఏమీ లేవు అనేసి నేను ఈ ఆలు చిప్స్ని ఈరోజు ప్రిపేర్ చేశాను. ఇంకా ఒక ప్యాన్ తీసుకొని ఒక కడాయిని తీసుకొని దాంట్లోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ మూకిడైనా కడాయి అయినా తీసుకున్నప్పుడు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫుల్ ఆయిల్ని తీసుకోకూడదు, ఎందుకంటే అవి పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి హాఫ్ వరకు ఆయిల్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హీట్ని చెక్ చేసుకోవడానికి ఒక పొటాటోని ముందు యాడ్ చేసుకుని తర్వాత ఒక గుప్పెడు గుప్పెడు కన్నా ఎక్కువ వేసుకోవద్దు, ఆయిల్ పైకి పొంగిపోద్ది. ఇలా ఒక గుప్పెడు మన హ్యాండ్లో ఎంతైతే పడతాయో అన్ని పొటాటోస్ని యాడ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఆల్రెడీ ఎలా పొంగిపోతున్నాయో. అందుకని నేను ఒకసారి గరిటతో ఇలా ఒత్తుతూ మిక్స్ చేస్తూ ఉన్నాను, ఆయిల్ పైకి పొంగిపోకుండా ఉంటుంది అనేసి.
ఇలా ఆయిల్ పైకి పొంగుతూ ఉంటుంది, కానీ నో ప్రాబ్లం, మన క్వాంటిటీ అనేది కొంచెం యాడ్ చేసుకుంటే పైకి పొంగకుండా ఉంటుంది. ఇలా గరిటతో ఒత్తుతూ ఉంటున్నాను, ఆయిల్ లోపలికి వెళ్ళిపోద్ది అనేసి పైకి పొంగకుండా. ఇలా పొటాటోస్ హాఫ్ వరకు ఫ్రై అయిన తర్వాత ఆ పొంగడం, ఆయిల్ పైకి పొంగడం అనేది తగ్గిపోద్ది. ఇలా ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ లేదా సిమ్లో కనుక పెడితే పొటాటోస్ అన్నీ కూడా ఆయిల్ని బాగా పీల్చేస్తాయి. కాబట్టి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని జస్ట్ వన్ మినిట్ పాటు మనం మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే చక్కటి కలర్లోకి చిప్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. మరి ఈ స్టెప్స్ని అస్సలు మిస్ చేయకండి. హాట్ వాటర్లో వేయాలి. నెక్స్ట్ అలాగే కోల్డ్ వాటర్, ఐస్ వాటర్ లేదా ఐస్ క్యూబ్స్ అయినా సరే యాడ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఇలా లైవ్ ఐస్ క్యూబ్స్ ఉన్నాయి అనుకుంటే ఒక వన్ లీటర్ వరకు లేదా హాఫ్ లీటర్ వరకు కూలింగ్ వాటర్, బాగా చల్లగా ఉండాలి ఆ వాటర్ని, అలాగే ఐస్ క్యూబ్స్ని రెండు యాడ్ చేసుకుంటే ఈ పొటాటోస్లో ఉండే వేడికి ఆ కూలింగ్ వాటర్ చక్కగా సరిపోతాయి. అలా అయినా తీసుకోవచ్చు. ఈ త్రీ స్టెప్స్ని మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. Cooling hot water, cooling water, అలాగే తర్వాత ఒక క్లాత్తో వీటికి ఉన్న తడంతా కూడా తుడిచేయాలి. ఇలా ఈ స్టెప్స్ త్రీ స్టెప్స్ని మనం ఫాలో చేస్తే కనుక చక్కటిగా క్రంచీ క్రంచీగా వచ్చేస్తాయి. చూడండి, మొత్తం అన్నిటిని కూడా ఫ్రై చేసి తీసుకున్నాను. ఇలా చూడండి, ఇలా ఎగరేస్తుంటే చక్కగా చాలా కరకర అని సౌండ్ వస్తున్నాయి. నేను ఇక్కడ విరిపి కూడా చూపిస్తున్నాను మీకు ఎలా చక్కగా విరుగుతుందో. ఇలా విరిగిపోవాలన్నమాట. మనం ఏది పట్టుకున్నా సరే ఎక్కువగా ఫ్రై అవ్వకపోయిందైనా సరే చక్కగా క్రంచీగా వచ్చాయి. మరి ఇంత టేస్టీగా ఉండే, ఇంత క్రంచీగా ఉండే ఆయిల్ మాత్రం అస్సలు పీల్చలేదు చూడండి. ఇలాంటి రెసిపీని, ఇలాంటి స్నాక్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు లాస్ట్గా ఇందులోకి కొంచెం సాల్ట్ని ఇలా స్ప్రింకిల్ చేసుకుని ఒకసారి ఇలా టాస్ చేసుకుంటే మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. కొంచెం సాల్ట్, అలాగే ఉంటే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చాట్ మసాలా వేయట్లేదు. కొంచెం కారం, కొంచెం సాల్ట్ని మాత్రమే యాడ్ చేసుకుని ఇలా టాస్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మన హ్యాండ్ పెడితే ఇవి విరిగిపోతాయి. ఎక్కువగా టాస్ చేసినా సరే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒక టూ టు త్రీ టైమ్స్ మాత్రమే టాస్ చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం అంతా కూడా టాస్ చేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చక్కగా మనం ఎంజాయ్ చేయ స్టోర్ చేసుకుని నిల్వ ఉండే అన్ని రోజులు కూడా మనం ఏమి ఉంచం, ఎమ్మటే ఖాళీ అయిపోవాల్సిందే. మరి నచ్చిందా మరి మీకు ఈ ఆలు చిప్స్ రెసిపీ? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి. This is Dharani Chintapalli signing off. Bye bye.